తాడేపల్లి నులకపేటలో ఇళ్లు లేని పేదల నుంచి సిపిఐ నాయకులు అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంచర్ల కాసయ్య, వెంకటయ్య, భాష తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకి మంచి హామీనిచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సెంటు పట్టా అని పేద ప్రజలకి ఇచ్చి 1,80,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని గత గవర్నమెంట్లో సెంటు పట్టా పేద ప్రజలందరికీ ఇవ్వటం జరిగింది. అది అనేక కారణాల వల్ల అది అమలు కాలేదు. తర్వాత గవర్నమెంటు మారినటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్ మారటానికి కూడా చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే పేద ప్రజలకి టౌన్లోనే 2 సెంట్లు భూమి ఇచ్చి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తానని చెప్పేసి పేద ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. దాన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. గవర్నమెంట్ వచ్చి 6 నెలలు 7 నెలలు కాలమైంది. ఇంకా దానికి ఎక్కడా శ్రీకారం చుట్టలేదు. ఈ మధ్య కాలంలోనే మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఒక ప్రకటన చేశారు. పేద ప్రజలకి ఎక్కడైతే ఏ ఊళ్ళో అయితే ఉంటున్నారో ఆ ఊళ్ళోనే 2 సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పారు. దాన్ని కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా చాలా మంచి మాట మాట్లాడారు. ఎన్నికల ముందు ఎక్కడ పేదవాడి ఇల్లు మేము తొలగించమని చెప్పారు. చాలా సంతోషం. ఒకవేళ అనివార్య కారణాల వల్ల తొలగించాల్సినటువంటి పరిస్థితులు వస్తే పేదవాడికి 2 సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టించి మాత్రమే తొలగిస్తామని చెప్పారు. కానీ సాధ్యమైనంత వరకు ఉన్న వాళ్ళకి ఉన్న చోటే పట్టాలు ఇస్తామని కూడా చెప్పారు. అందుకని లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ఒక సానుకూల దృక్పథాన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. అందుకని మీరు ఏదైతే చెప్పారో దాన్ని త్వరితగతిన అమలు చేయాలని, ఎందుకంటే పేదవాళ్ళంతా ఇల్లు అద్దెలు చెల్లించలేక, లేకపోతే పదో పరకో కష్టపడి తెచ్చుకున్నటువంటి రూపాయిని సొంత ఇల్లు కట్టుకుందామంటే అది ఎప్పుడు ఉంటుందో ఓడద్దో అనేటువంటి భయంతో ఉన్నారు. కాబట్టి ఈ భయం నుంచి బయటపడేయటానికి